హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు హౌస్ వైఫ్స్ కోసం ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ తీసుకొచ్చినాను. అదేంటి అంటే, హౌస్ వైఫ్స్ ఉంటారు ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఏంటంటే వాళ్ళకి జాబ్ చేయాలని ఉంటుంది. వాళ్ళకి హస్బెండ్కి నేను ఎంతో కొంత సపోర్ట్ చేయాలి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మనకున్న ఖర్చులకి సింగిల్ ఇన్కమ్ మీద అస్సలు ఫ్యామిలీ రన్ అవ్వదు. సో అట్లా కాకుండా నేను కూడా ఏదో ఒక జాబ్ చేయాలనేసి ప్రతి లేడీకి ఉంటుంది. కానీ ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ఉండొచ్చు, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూ ఉండొచ్చు, సమ్ ఏదైనా రీజన్స్ వల్ల వాళ్ళు జాబ్ చేయలేకపోతారు, ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. సో అలా ఇంట్లో ఖాళీగా ఉంటూ ఇబ్బంది పడుతుంటారు. సో వాళ్ళు ఏంటంటే లేడీస్కి చాలా కోరికలు ఉంటాయి. మంచి శారీస్ కొనుక్కోవాలి, లేదా కొంచెం గోల్డ్ కొనుక్కోవాలి, లేదా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. పిల్లల కోరికలు వాళ్ళు ఏది అడిగినా కూడా వాళ్ళకి వాళ్ళు ఇట్లా అడగగానే ఇవ్వాలి అని ప్రతి పేరెంట్స్కి ఉంటుంది. కానీ వాళ్ళకు వచ్చే ఇన్కమ్ వల్ల వాళ్ళు వాళ్ళకున్న డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు. సో మేజర్ ప్రాబ్లం ఏంటంటే సింగిల్ ఇన్కమ్. సింగిల్ ఇన్కమ్ మీద ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫ్యామిలీ రన్ అవ్వదు, అవునా కాదా చెప్పండి? పిల్లలు ఏది అడిగినా వాళ్ళకి కొనిచ్చేటట్టుగా ఉండాలి. సో మనం ఏదైనా సపోజ్ ఎగ్జాంపుల్ మనకు ఒక కారు కొనుక్కోవాలని ఉంది. సో దాన్ని మనం కొనలేము. బట్ మనకి సింగిల్ ఇన్కమ్ కాకుండా ఇంకా వేరే ఇన్కమ్, అదర్ ఇన్కమ్ కూడా, ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా ఉంటే మనకి ఏ డ్రీమ్స్ ఉన్నా కూడా వాటిని మనం ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం. సో అలాంటి వాళ్ళ కోసం, ఓన్లీ హౌస్ వైఫ్స్ కోసం, అది పార్ట్ టైమ్గా వాళ్ళకి ఉన్న ఖాళీ టైంలో, సో పార్ట్ టైమ్గా ఒక మంచి జాబ్ ఆపర్చునిటీతో మీ ముందుకు వచ్చిన ఈరోజు. సో ఏంటంటే నెలకి ఈజీగా వన్ మంత్కి ఈజీగా 10K to 20K సంపాదించుకునే ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ. ఏంటి అంటే ఆ జాబు, సో ఫస్ట్ నేను చెప్తాను, మనకి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు, ఓకేనా? మనకి జీరో ఇన్వెస్ట్మెంట్. అండ్ వచ్చేసి మనకి ఇందులో ఫ్రీ టైమ్గా చేసుకోవచ్చు అని చెప్పిన. హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండి ఖాళీ, మీకు దొరికిన ఖాళీ సమయంలో చేసుకునే జాబ్ అనమాట ఇది. అండ్ ఇందులో వచ్చేసి మనకి టైం లిమిట్స్ ఉండవని చెప్పినాను కదా, మీ ఇష్టం ఉన్న టైంలో చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకి టార్గెట్స్ అలాంటివి ఏమీ ఉండవు. హ్యాపీగా మనం జాబ్ని చేసుకోవచ్చు, మన ఫ్యామిలీని చూసుకుంటూ, అండ్ ఇక్కడ మన జాబ్ని పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు కనుక ఇది నచ్చినట్లయితే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you very much.